Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? సో లాస్ట్ వీడియో మీ అందరు కూడా చూసారు కదా. సో ఎక్కడ ఈసారి వచ్చింది అనేది నేను ఈ వీడియోలో ఉంటుందండి, మాకు ఎక్కడ posting వచ్చిందనేది. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, వీడియోలో చూపిస్తాను. అండ్ ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ అనమాట, సండే స్పెషల్ ఏంటో తెలుసా, చూపిస్తాను రండి. సో అక్క వచ్చారండి. హాయ్ చెప్పు అక్క, హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends చెప్తుంది. ఈ రోజు మా ఇంట్లో చాలా స్పెషల్స్, చాలా ఏం కాదు, రెండు స్పెషల్ నేనండి. ఇక్కడ రండి. ఇదిగోండి, కర్రీ బాగా వండుతుంది అనేసి వచ్చి వండవక్కనంటే వచ్చి వండింది అనమాట. చికెన్ కర్రీ ఇదిగోండి. So chicken gravy and curry అనమాట. పక్కన వచ్చేసి ఏమంటారు చపాతి రోటీస్ కోసము కలపాలన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ నేను చూడండి, నేను బిర్యానీ చేశాను ఫ్రెండ్స్,
నువ్వే.
నేనే చేసిన. ఇదిగోండి వెజ్ బిర్యానీ అండి. టేస్ట్ అయితే తెలియదు ఎలా వచ్చింది అనేది. సో వెజ్ బిర్యానీ కూడా అయ్యిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పరోటా కోసము చేస్తుంది, నొచ్చుకొస్తున్నా.
హ్మ్.
పుదీనా కావాలండి, పుదీనా బాల్కనీలో ఉంది, నేను చూపిస్తాను. సో ఇదిగోండి, అండమాన్లో ఇప్పుడు అసలు మేలోనైతే ఫుల్ ఎండలు అంటారు, కానీ ఇక్కడ మే 20 నుంచి కదా మనకి ఫుల్ వర్షాలు పడుతున్నాయండి డైలీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇంతకు ముందు పుదీనా అనేది ఇక్కడ లేదు. ప్రెసెంట్ అయితే ఇక్కడ చూడండి పుదీనా బాగా వచ్చింది. ఇందాక నేను బిర్యానీ కోసం తీసేసాను అనమాట. ఇలాగా పుదీనా పెంచుకుంటాను, కొత్తిమీర కొంచెం కష్టమేని. సో ఇదంతా ఇక్కడ పుదీనా తీసేయడం అనమాట. అండ్ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం తెలుసా, ఎందుకంటే మాకు posting వచ్చింది. చెప్తాను అన్నాను కదా, సో ఇప్పుడే కాదు ఇంకా చెప్తాను అనమాట. ఈ పుదీనా ఏరుతున్నాను ఇప్పుడు. అండ్ ఇంకొకరు కూడా రావాలి. మా అక్క వాళ్ళకి ఏంటంటే మేము మళ్ళీ వాళ్ళు మీట్ అవ్వం కదా అనేసి నేను వాళ్ళని తినడానికి పిలిచాను అనమాట లంచ్కి. అక్క కూడా మొన్న మాకు పెట్టారు తెలుసా చికెన్ బిర్యానీ. సో కొంచెం దూరం ఇలా మొహం నన్ను మొహం పెడతాను, పుదీనా నేను వస్తానా.
హ్మ్.
ఇంకేంటి నువ్వు మాట్లాడు.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడుతున్నావుగా.
పుదీనా తీస్తున్నాను.
పుదీనా తీస్తుంది కింద చూడండి.
కింద చూడండి, ఇక్కడ చైర్ వేసుకొని, పైన హైట్ ఎక్కువ ఉన్నాను కాబట్టి కింద చైర్ వేసుకున్నాను.
ఉంది 3 అడుగులు ఉంటుందండి మా ఆవిడ. హ్మ్.
ఓకేనా. అయ్యో పుదీనా మార్నింగ్ బిర్యానీ కోసం ఎక్కువ తీసేసాను, చిన్న చిన్న ఉన్నాయి, చూద్దాం నేను తెస్తాను పుదీనా ఇంకొంది కింద కూడా. సో ప్రస్తుతానికైతే ఇవన్నమాట. ఇంకేమైనా ఉన్నా షేర్ చేస్తాను. ఓకే, అక్క చెప్తా అన్నారు, ఏంటి అక్క చెప్పట్లేదు అనేసి అనుకోకండి, చెప్తాను, చూస్తూ ఉండండి. త్వర ముందులోనే చెప్తే మీరు వెళ్ళిపోతారు కదా, అందుకోసం చెప్తానండి నేను. అందరం ఫుడ్ తినేటప్పుడు చెప్తా ఇదన్నమాట. ఓకే,
ఇది మా ఇంట్లో మనీ ప్లాంట్.
మనీ ప్లాంట్ మా వారే పెంచారండి. ఇక్కడ చూడండి నాస్ ఎలా పట్టేసింది, వర్షం వల్ల ఫుల్గా నాస్ అండి. కిందంతా చూడండి జారి పడతాం మేము, అలాగ ఉంది కింద అయితే.
జాగ్రత్తగా నడుచుకోవాలి. ఇంకా అంతేనండి, ఇంక వంటలు స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే అక్క ఏం చేస్తున్నావు చెప్పు? అవి చపాతీలా పరోటాలా చెప్పులే. మళ్ళా ఇటు చూడు, మళ్ళీ నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు కనిపిస్తారా చెప్పు, స్క్రీన్లో కనిపిస్తారా చెప్పు.
పరోటా.
పరోటా అండి, ఇవైతే పరోటా అనమాట. అంటే బిర్యానీతో పాటు అందరికి 2 2 మెంబర్స్ లెక్క పరోటా అనమాట. బటర్ వేసేసి టర్న్ చేసి
ఇంకా అవ్వలే.
వంటలు మాత్రం మస్తు వండుతుందండి. ఈ అమ్మాయి అయితే, అమ్మాయి నువ్వే దేని గురించి వచ్చావు?
రైత చేయడానికి
చట్నీ కోసం రైతా చేయడానికి. నీకేం కావాలి చెప్పు? రైతాకా సాల్ట్ అక్కడ ఉంది బ్లూ కలర్ బాక్స్లో.
సాల్ట్ కావాలి. ఏడా?
సో ఇదిగోండి మన వీడియోలో ఇంకా వీళ్ళు లాస్ట్ ఏమో ఇది లేదు లేదు ఉంటారు ఉంటారు ఇంకొన్నాయి కదా. శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్య భర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. విశ్వనంద గురూజీ 8698698444. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసి మరి నా సమస్యని. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రైతా అన్నమాట. సో రైతా కోసం ఇవన్నీ కట్ చేసింది అమ్మాయి అయితే. వేసేసే అమ్మాయి. ఫస్ట్ ఏం వేయాలి చెప్పవా? ఫస్ట్ ప్యాజ్ వేయాలా? దూరం ఇక్కడ ఆనియన్స్ అండి ఫస్ట్ అయితే వేయాలి. తర్వాత సో ఇక్కడైతే రైతా అయితే అవుతుంది.
తర్వాత క్యారెట్.
ఈమె రైతా బాగా చేస్తుందని ఈమెకు అప్పు చెప్పేసాను, వచ్చినంత వరకు నువ్వే చెయ్యు అనేసి పెట్టాను అనమాట. సో ఇదన్నమాట. పిల్లలు చూడండి ఒకసారి, ఈ బిల్లు హాయ్ చెప్పు బుక్కులు, బుక్కులు హాయ్ చెప్పు. దూరం పెట్టు బుక్కులు చూడండి. ఈమెకు తెలుగు రాదండి, మొత్తం హిందీయే. నీకు అర్థమవుతుందా? సమస్యరా మాట్లాడదు ఎవరితోనే. సో పిల్లలందరూ మేము చైర్ వేసుకొని ఇక్కడ ఈ రోజు ఇలాగా కూర్చొని మొత్తం ఎలా చేస్తున్నారు. నాన్న నీ డాలీ పడిపోయింది. ప్రస్తుతానికైతే ఇంకా అవుతా ఉన్నాయి అన్నమాట వంటలు. ఒకసారి చూసేయండి కిచెన్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. మొత్తం అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకునేసరికి సరిపోతుంది. ఇంకొకటి అయ్యేసరికి తోమేస్తున్నాం అనమాట. ఇగో తోమేసినవన్నీ ఇందులో పెట్టుకుంటున్నాము, వెంటనే అయిపోతాయి కదా అనేసి. ఇక్కడ ఈ అమ్మాయి కోసం వచ్చేసి వెజ్ది
పూల్ గోబీ.
పూల్ గోబీ అని ఉంది. ఒక పక్కన మాడిపోతుంది కానీ పూల్ గోబీ అవుతుంది అది. ఇదన్నమాట మా ఫ్రెండ్స్ అందరంతో ఇట్లా ఉంది. బట్ మళ్ళీ నేను వెళ్ళిపోతే మళ్ళీ వీళ్ళందరినీ మిస్ అవుతుంటానండి. నన్నైతే వీళ్ళు మిస్ అవ్వరండి, ఎందుకంటే చూస్తూ ఉంటారు కదా వీడియోస్. నిజమేనా? నిజమేనా? పైకి చూడు అంటావా? చూడు, ఇంకా చెప్పలేదు, కాసేపు అయితే అది చెప్తాను.
చెప్పలే.
చెప్తా కాసేపు అయితే ఎక్కడ అనేది చెప్తా, ఇంక చెప్పలే.
సో ఓకే, చెప్పలే చెప్తా ఇదే వీడియోలో. సో ఇదిగోండి ప్రస్తుతానికైతే ఇదన్నమాట, ఇక్కడ వంటలు అయితే అవుతున్నాయి. సో చూస్తూ ఉండండి, మిస్ కాకండి. చికెన్ కర్రీ అండ్ బిర్యానీ అన్నీ చేసామండి. అండ్ అక్క వచ్చేసి చికెన్ కర్రీ చేసింది, బాగా చేస్తుంది అనమాట. నేను వచ్చేసి ఇంకా వెజ్ బిర్యానీ సింపుల్గా అండి, ఎక్కువ కాకుండా ఇట్లా పరోటా కూడా చేసింది అనమాట. అండ్ మాకు posting వచ్చిన ప్లేస్ అయితే అంటే కొంచెం చలి ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల కొంచెం నేను వినగానే <laughs> అప్సెట్ అయ్యాను అనమాట. బట్ చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత కదా తెలుస్తుంది అనేసి. సో ఏంటి ఆ ప్లేస్ అనేది ఇంకా చూస్తూ ఉండండి. సో చెప్తూ ఉంటాను, మిస్ కాకండి. ఇదిగోండి పిల్లలందరికైతే ఫస్ట్ అయితే వేసేసాం అనమాట. ఇక్కడ కొంచెం లైటింగ్స్ లేదు. ఓకే, అయితే ఇంకా ఇప్పుడైతే పిల్లలకి ఫస్ట్ పెట్టేసాం అనుకోండి, ప్రశాంతంగా తినొచ్చు. ఇక వీళ్ళ ఫ్రెండ్ అండి, మియాన్స్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట పాప. ఫస్ట్ వీళ్ళది అయిపోతే మనం పెద్దవాళ్ళు మంచి తినొచ్చు, అంటే ఫ్రీగా చేతులు తింటున్నారు. ఎలా ఉంది కైసా విక్కీ? అచ్చా హే, అచ్చా హే. సో ఇప్పుడైతే ఇట్లా అనమాట వీళ్ళకి. అయితే అన్నయ్య వాళ్ళు వచ్చారు. భోజనం అన్న హాయ్ చెప్పు, నరేష్ అన్న హాయ్ చెప్పు. మాతో మళ్ళీ మీరు వీడియోలు కనిపించరు కదా, అందుకోసమే మేము వెళ్ళిపోతాం. సో ఇక్కడైతే అన్నయ్యలు అందరూ తింటున్నారు. ఇప్పుడు మేమైతే కింద కూర్చొని ఇదిగోండి చక్కగా ఇక్కడ కూర్చొని తినేయడమే. లైటింగ్ ప్రాబ్లం ఫినిష్ అండి వ్లాగ్ అయితే. ఈరోజు చాలా డేస్ తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను కదా, ఎందుకంటే నేను చాలా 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 బిజీగా ఉన్నాను. Because క్లాస్కి వెళ్ళిన తర్వాత నేను ఎంత బిజీ అయిపోయానంటే నాకే తెలీదు, యూట్యూబ్ కొంచెం మర్చిపోయాను అనిపిస్తుంది ఒక 3 మంత్స్ వరకు అంతేనండి. సో ఫైనల్లీ ఎక్కడికి వచ్చిందంటే, సో మాకైతే posting అనేది పంజాబ్ వచ్చిందండి. సో మీకు చెప్తా అనేసి చాలా వెయిట్ చేయించాను. సో రియల్లీ సారీ అండి, ఎందుకంటే వ్లాగ్ మీరు మొత్తం చూస్తారనేసి నేను అలా పెట్టాను అనమాట. సో ఎంతమంది ఫుల్గా చూసారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ పంజాబ్లో ఎవరైనా ఉన్న వాళ్ళైతే నాకు షేర్ చేయండి ఎలా ఉంటుంది ఆ ప్లేస్ అనేది. సో ఇక్కడైతే మంచిగా ఫ్రెండ్స్ అందరం కూర్చొని తినేసాము.
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్ అందరూ. ఎలా ఉన్నాను చూడండి, వంట చేసేసి మార్నింగ్ నుంచి ఎట్లా ఉన్నాను. ఏమైతే ఏమో చేయలేదు, ఎందుకు చేయలేదా?
వంట చేసిన అబద్ధం ఆడకు.
అక్క చూడండి ఇప్పుడు మంచి చీర కట్టుకుంది. ఏది చూపించు చూపించు చూడండి, ఇప్పుడే షూట్ అయింది అక్కకి. సో ఇదన్నమాట, అన్నయ్య వాళ్ళు అక్కడ ఉన్నారు, ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతారు. Bye bye Vikanshi, bye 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 bye.
Bye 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 కరో, bye కరో.
Okay
Okay okay sir, bye
thanks, bye. So ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు అన్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళు వెళ్ళారనమాట.
సో ఇంక ఇదిగోండి ఫైనల్గా అందరూ వచ్చి వెళ్ళారనమాట. ఈ రోజు ఇప్పుడు చెప్తున్నాను. సో మాకైతే posting వచ్చింది పంజాబ్. ఓకే, సో ఓకే అండి, bye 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 bye.
bye.
సో వెళ్ళిపోయారండి. చెప్పాను కదా, చెప్తాను చెప్పాను కదా, మాకైతే పంజాబ్ వచ్చింది. మా మళ్ళీ చెప్పేశాను కదండి మాకు posting ఎక్కడ వచ్చిందనేసి. సో అలా ఇంకా ఫ్రెండ్స్తోని నేను ఆ రోజైతే షేర్ చేసుకున్నాను. అండ్ ఆ రోజు వాళ్ళకు కూడా చెప్పేశానండి. ఆ చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నేను ఇస్తున్న విశ్వనాథ్ గురూజీ నెంబర్ అయితే ఇదనమాట అండి. సో తప్పకుండా బాగా జరుగుతుంది, చాలా మందికి కూడా బాగా జరిగింది. స్క్రీన్ షాట్ కూడా పక్కన పెడతాను చూడండి, అక్క చాలా బాగా జరిగింది అక్క అనేసి. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా గురువుగారికి కాల్ చేసి మరి మీ సమస్యని కనుక్కోండి. And thank you, bye bye.